నమస్కారం, andhra prabha bhakthi ప్రేక్షకులకు స్వాగతం. నేను లక్ష్మి. ఈ రోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరో నేను మీకు చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు, ఎందుకంటే ఆల్రెడీ నాకన్నా ఎక్కువ కూడా ఆ గెస్ట్ గురించి మీకే బాగా తెలుసు. ఆవిడెవరో కాదు, కృపారాణి గారు. నమస్కారం అమ్మా, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా. బాగున్నావా? ఓకే.
అసలు saibaba గారిని మీరు మొదట ఎప్పుడు బలంగా నమ్మారు?
ఫస్ట్ మొట్టమొదటిసారిగా నాకు ఈ జన్మను ప్రసాదించిన నా తల్లిదండ్రులకి, వాళ్ళ పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే నా గురుదేవులు నండూరి సాంబశివరావు గారు, నరసింహన్ బాబా గారు, వారిద్దరి పాదపద్మములకు నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో నన్ను మీ స్టూడియోకి పిలిచారమ్మా ఫస్ట్ మొట్టమొదటిసారిగా. అసలు ఫస్ట్ నేను పబ్లిక్ రావడమే, నేను అసలు ఎక్కడ రాను కూడా, పబ్లిక్లో ప్రచారాలు చేయడం, ఇలా బాబా నాకు లీలలు చూపిస్తున్నారు అని తెలియజేయడం అనేది మటుకు నేను ఎక్కడా కూడా ఎవరికీ చెప్పలేదు. నాకు మీ యాంకరు తేజస్వి గారు తెలియడం వలన తను నా పుస్తకం చదివి ఒకసారి మా స్టూడియోలో ఇంటర్వ్యూకి ఇస్తారా అని చెప్పి అని పిలవడం జరిగింది. అలాగే నేను ఫస్ట్ మొట్టమొదటిసారి మన twenty four two thousand twenty four ఏప్రిల్లో నా మొట్టమొదటి ఇక్కడే ప్రారంభమైందనమాట బాబా గారి గురించి చెప్పడం. కానీ చాలా ప్రేక్షకుల నుంచి బాగా స్పందన లభించింది, చాలా బాగుంది. అసలు ఎంతమంది సాయి డివోటీస్ అంటే ఎంతమంది పరిచయం అయ్యారంటే నిజంగా బాబా ఇదంతా ఒక కుటుంబంలాగా మాకు జత కలుపుతా ఉన్నారు. ఎందుకంటే ప్రచారం చేయడం అనేది అసలు నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. నా నా వరకు నేను పూజ చేసుకుంటా, నా వరకు నాకు లీలలు జరుగుతున్నాయి, నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పాల్సిన ఇది కూడా కాదు అనుకొని నేను అసలు ప్రచారం చేసుకోలేదు. పుస్తకాలు అనేది నేను అసలు అనుకోలేదు, మా పుస్తకం రాస్తానని అనుకోలేదు. నాకు ఎలాగంటే బాబాతో ఒక్కొక్క బాబా చెప్తున్న సందేశం ఒకటి తీసుకోవడం, అది ఆ రోజుకి జరిగిపోవడం, లేకపోతే ఒక వారం రోజుల్లో జరగడం, లేదంటే ఒక నెలలో జరగడం, అవన్నీ జరిగిపోతున్నాయి. ఇదంతా ఇలా జరుగుతుంది, సరే నేను ఒక పది మందిలో తెలియచేయాలి అని చెప్పి ఫస్ట్ శ్రీ సాయిలీలా తరంగిణి పుస్తకం రాయడం అనేది నేను చెన్నైలో ప్రారంభించాను. అప్పుడు మా బాబు బీటెక్ చదువుతున్నాడు, అది టూ థౌజండ్ థర్టీన్ అనమాట. అప్పుడు రాయాలని అనిపించి బాబా గారి దగ్గర నేను చెప్పుకున్నాను, బాబా ఈ లీలలు నేను నేను పది మంది తెలియచేయాలనుకుంటున్నాను బాబా, మరి మీ ఆశీర్వాదం ఉంటే నేను తప్పకుండా నేను రాయగలుగుతాను అని చెప్పి బాబా గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని లీలలు రాయడం మొదలుపెట్టాను అనమాట. అలా ఫస్ట్ గురువులు ఎలా నాకు పరిచయం అయ్యారు, ఎవరెవరు నాకు ఏ గురువు దగ్గర నా దర్శనం కలిగింది, అలాగే షిరిడీకి వెళ్తే నా అనుభవాలు ఏంటి, అలా ఒకటొకటొకటి కూడా సాయిలీల తరంగిణిలో నేను పొందుపరిచాను అనమాట. అలాగే ఆ టూ థౌజండ్ థర్టీలో అది అయిపోయి ఆ బుక్ ప్రచురితం అయ్యేటప్పటికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ బుక్స్ కూడా నేను ఎవరికి కూడా ధర పెట్టలేదు. తర్వాత ఇలాగ సెకండ్ పుస్తకం సాయి వేదం అని చెప్పి, అది కూడా నాకు ఒక గొప్ప గురువు గారు పరిచయం అయ్యారు, నండూరి సాంబశివరావు గారు. సాయిరామ్ అండి, నేను ఇలాగా ఇలా రాయాలనుకుంటున్నాను, నా లీలలన్నీ కూడా నేను ఏదైతే నాకు అనుభవం అయిందో నేను అవన్నీ పేపర్ మీద రాసేసుకొని ఒక పుస్తకంలాగా తయారు చేసి వారి ముందు ఉంచాను అనమాట. వారు ఈ విధంగా ఓకే, ఈ అంతా బాగుంది, నీకు ఎన్ని బాబా ఎన్ని లీలలు చూపిస్తున్నారు, అది ఎంతో సంతోషకరంగా ఉంది, దాన్ని ఈ విధంగా పొందుపరచాలి అని అన్నప్పుడు, మనం ఏదన్నా ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, మనం స్కూల్లో చదువుతున్నప్పుడు కూడా ఏదన్నా మిస్టేక్ ఉంటే సరిదిద్ది, అలా కాదు ఈ వ్యాకరణం ఇలా రాయాలి అని చెప్పి నాకు అంతా సపోర్ట్ చేసిందంతా కూడా సాయి వేదానికి నండూరి సాంబశివరావు గారు. ఇవాళ నేను మీ అందరి ముందు ఇలాగ కూర్చొని స్టూడియోకి వచ్చి నేను ఇంత ప్రచారం చేస్తున్నాను అని అంటే గురుదేవుల ఆశీర్వాదం, బాబా గారి ఆశీర్వాదమే నాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటాను. ఇంకా ఇంకా చాలా తెలియచేయాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి కాదమ్మా లీలలు అనేకం, అసలు చెప్పలేం, కౌంట్ అన్కౌంటబుల్ అనమాట.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు సాయిబాబా మీద మీకు నమ్మకం కలిగింది?
నాకు ట్వంటీ ఇయర్స్ అమ్మా, నాకు ఎయిటీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయింది.
మీ
అప్పుడు కూడా నేను బాబా కూరికే అష్టోత్తరం అది చేస్తూ ఉండేదాన్ని. మా పెద్దమ్మ గారు ఒకళ్ళు చెప్పారు ఇలా బాబాని సాయిబాబాని పూజ.
అంటే మీ తల్లిదండ్రుల నుంచి కూడా బాబాని నమ్మేవారా?
లేదండి, మాకు కులదైవం వెంకటేశ్వర స్వామి, మా తాతయ్య గారు వాళ్ళు శివుడికి చేసేవాళ్ళు అనమాట. ఇంట్లో ఎప్పుడు కూడా ఈ వెంకటేశ్వర స్వామి గురించి ఎప్పుడు తిరుపతి శనివారం అంటే స్పెషల్గా పూజ చేయడం, అలాగే శుక్రవారం అంటే అమ్మవారికి చేయడం, అలాగే కానీ బాబా గారి గురించి అంత తెలియదు.
మరి మీరెందుకు బాబా గారి సైడ్ టర్న్ అయ్యారు?
మా బాబా గారు నన్ను మలుచుకున్నారు తెలుసుకున్నాను.
అయ్యి ఎలా?
సరే, మా పెద్దమ్మ గారు బాబాకి బాగా చేసేవాళ్ళు, మా మదర్కి సిస్టర్ అనమాట. వారు చేస్తే ఓ రోజు వారు ఇంటికి వచ్చినప్పుడు మీరు సాయిబాబాని పూజించండి, చాలా బాగుంటుంది, చాలా సంతోషం ఉంటుంది అని చెప్పి బాబా గారి గురించి అప్పుడే చెప్తున్నప్పుడు నాకు అంత ఏజ్ అప్పుడు sixteen years seventeen years just విన్నాను. ఎప్పుడైతే మా పెద్దమ్మ గారు చెప్పారో అప్పటి నుంచి కూడా సరే ఏదన్నా ఒక బాబా ఫోటో పెట్టుకొని నేను చేసుకోవాలి అని చెప్పి ఒక చిన్న ఫోటో ఉంటే
అంటే అప్పుడు ఏమన్నా మీకు సమస్య ఉండిందా బాబాకి చెప్పుకోవడానికి?
ఏమీ లేదు, అసలు చదువుకునే వయసు కదా, అసలు ఏమీ తెలియదు, అసలు ఇలాగ ఏమీ తెలియదు.
ఓకే.
ఇంకా పుస్తకం ఫోటో పెట్టుకున్నాను, జస్ట్ ఊరికే అష్టోత్తరం చేయడం, ఏదైనా గురువారం అంటే ప్రసాదం చేయడం అంతవరకే తెలుసు. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందో తెనాలిలో నేను ఉండేదాన్ని. అక్కడ రెగ్యులర్గా గురువారం బాబా గుడికి వెళ్తున్నప్పుడు నాకెందుకో బాబా ఒక ప్రత్యేకంగా నన్ను చూస్తున్నట్టు మటుకు అనిపించేది. ఏదో ఉంది బాబాతో అనుబంధం, నాకేదో ఉంది, ఆయన ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు అనే విధంగా నేను అలాగా బాబాతో కొంచెం అనుబంధం ఎక్కువగా పెంచుకున్నాను. పూజ చేసుకోవడం, గుడికి వెళ్ళడం, అలా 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 చేస్తున్నప్పుడు ప్రతిదీ నాకు ఒక లీలగా అనిపించేది, ఇవాళ ఏదో జరుగుతుంది, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా జరిగిపోతుంది అనమాట.
మీరు మరి బాబాని పూజిస్తున్నారు, ఇంట్లో వాళ్ళేమో వెంకటేశ్వర స్వామిని. మరి ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో మీకేమి, వాళ్ళు మీతో ఏకీభవించారా, వద్దని చెప్పారా?
అంటే ఇలాగే నేను ఎప్పుడైతే కంటిన్యూషన్గా బాబాకి చేసుకుంటూ ఉన్నప్పుడు ఉన్నాను ఎక్కువగా.
నాకు మధ్యలో బ్రేక్ ఎలా జరిగిందంటే మా హస్బెండ్ ఎక్స్పైర్ అవ్వడం అనేది జరిగింది. మా ఫాదరు నన్ను మా బాబుని విజయవాడకి తీసుకొచ్చేసారనమాట. తీసుకొచ్చాక బాబుని స్కూల్లో జాయిన్ చేయడం అది జరుగుతున్నప్పుడు నేను డైవర్ట్ అంతా బాబా గారి మీద పెట్టేశాను. ఇంకా అప్పటి నుంచి బాబా పూజ, బాబా లీలలు, బాబా గుడికి వెళ్ళడం, ఎక్కడన్నా సత్సంగాలు జరుగుతుంటే వెళ్తూ ఉండడం, అవి వినడం వినడం ఏంటి అసలు ప్రత్యేకం ఏంటి, షిరిడి ఒక గ్రూప్ వారిగా వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళడం, అలాగా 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 ఒక్కొక్కటి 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 నాకు లీలగా అయిపోయిందనమాట. ప్రతిదీ బాబా చెప్తున్నారు ఇవాళ ఇది జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా అది జరిగిపోవడం. అలాగే నా చేతిలోకి అమ్ముల్ సాంబశివరావు గారు రాసిన సాయి సూక్తుల పుస్తకం ఒకటి సాయి డివోటీస్ తెలిసిన వాళ్ళు ఇస్తే నేను తీసుకున్నాను. అందులో ఫస్ట్ మ్యాటర్ ఏది ఉందంటే, మనం ఎప్పుడైతే రెగ్యులర్గా మనం బాబాతో ఇన్నర్గా మన అంతరాత్మకంగా మనం మాట్లాడుకుంటూ ఉంటామో, మనకి ఏదైతే మనకి బాబా ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, ఈ సందేశం ఏదైతే ఉందో అది మనం రెగ్యులర్గా ఏదోటి ఏదో ఒక రోజున ప్రతి రోజులో నువ్వు ఒక సందేశం తీసుకున్నావు అని అంటే ఆ సందేశానికి దానికి తగ్గ లేలేంటనేది బాబా చూపిస్తూ ఉంటారు, ఖచ్చితంగా జరుగుతుంది అది. అలా మీరు బాబాతో అంతరాత్మకంగా మీరు మాట్లాడుకున్నారంటే మీతో మీకు బాబాకి మధ్య అనుబంధం ఏర్పడుతుంది అనే విధంగా అందులో రాసిందనమాట. సరే ఒక సందేశం ఓపెన్ చేశాను. ఈరోజు వెళ్ళవద్దు, ఎవరి చేతైనా ఇచ్చి పంపించు అని అన్నారు. నేను ఫస్ట్ బాబాకి టెస్ట్ చేశాను. మామూలు మానవ మాత్రం కదా, మనకు వచ్చే డౌట్లు చాలా ఉంటాయి కదా. ఏంటి బాబా ఇలాగ వెళ్ళొద్దు అంటున్నావు, ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నావు, మరి ఎవరి చేతన ఇచ్చి పంపించు అని అంటున్నావు కదా, ఎందుకు ఇలా చెప్తున్నావు బాబా అని చెప్పి అని అనుకున్నాను. సరే అది అయిపోయింది. ఆ సందేశం ఆ రోజు ఇచ్చారు. నేను ఆ సందేశం గురించి మర్చిపోయాను. ఎప్పుడైతే వీరు లేరని మా హస్బెండ్ చనిపోయాక నాకు ఫస్ట్ ముందు ఎడ్యుకేషన్ ఎక్కడైతే అయిపోయిందో దాన్ని కంటిన్యూ చేయడం మొదలెట్టి అప్పుడు ఎంఏ చదువుతున్నాను అనమాట. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు నేను అసైన్మెంట్స్ కాలేజీలో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయాలంటే దానికి వెళ్తున్నాను. ఆ రోజు ముందు రోజు నాకు బాబా గారు స్వప్నంలో కనిపించారు. రాత్రి వచ్చారు, నా పూజ రూమ్ ముందు నుంచున్నారు. నుంచొని నా చేతి నిండా విరజాజి పూలు ఉంటే ఆ మాల ఉంది, మాల ఉంటే బాబా అన్నారు, ఏంటి అలా చూస్తున్నావు, నా మెడలో వెయ్యి అన్నారు. సరే వేసాను, ఆయన పాదాలకి దండం పెట్టుకున్నాను, ఆశీర్వదించారు. అంతా అయిపోయింది. అయిపోయాక అదే తలుచుకుంటూ నెక్స్ట్ డే సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాను. కాలేజీకి వెళ్తున్నాను. వెళ్తుంటూ నేను ఇదే స్వప్నం గురించి ఆలోచిస్తున్నా. ఏంటి బాబా వచ్చారేంటి, పూలదండ వేసుకున్నారేంటి నా చేతులతో, ఎందుకు ఇలాగా వచ్చారు నాకు ఇలా. సో ఎంత అంటే ఆజానుబాహుల్లాగా ఆరు అడుగులు ఉన్నారు బాబా గారు. ఫస్ట్ టైం తెల్లటి బట్టలు వేసుకొని, పాదాలు అసలు ఎలా ఉన్నాయంటే మెత్తగా పట్టుకుంటే కందిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. అది ఇప్పటికీ నాకు గుర్తు.
అంటే ఇప్పుడు మనము ఫోటోలో ఎలా అయితే బాబా గారిని చూస్తామో అలాగే ఉంటారా?
ఫోటో కన్నా అసలు అలాగే ఉన్నారు.
ఉమ్.
గడ్డం, తెల్లగడ్డం, తెల్లటి వస్త్రాలు, తెల్లటి కఫ్ని ధరించుకొని అసలు మనం ఆ కళ్ళ చూస్తుంటే అసలు నిజంగా సూర్యచంద్రుల్ని డైరెక్ట్గా మనం ఎలా చూడలేము, అంత కాంతివంతంగా ఉన్నారు బాబా.
ఉమ్. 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 ఉమ్.
ఆయన పాదాలైతే అసలు వెన్నపూస ఎలా ఉంటుందంటే అలా ఉంది.
హ్మ్.
ఇంకా అలా పట్టుకొని అదే ఆలోచిస్తూ కాలేజీకి వెళ్తున్నాను. కరెక్ట్గా కాలేజీకి ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉందనగా నాకు యాక్సిడెంట్ జరిగిపోయింది.
హ్మ్.
నా ఆటో రిక్షాని జీప్ వచ్చి గుద్దేసింది అనమాట.
అరే! ఆ!
గుద్దేస్తే నేను అసలు అందరూ నా లోపల నేను ఈ అమ్మాయి చచ్చిపోయింది అనుకున్నారు, కానీ నేను అసలు నా పుస్తకాలు అన్నీ చల్లా చెదిరైపోయినాయి.
హ్మ్. హ్మ్.
నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికి జనం మూగేస్తున్నారు. నేను నిదానంగా దిగుతూ చూస్తున్నా ఎక్కడెక్కడ ఏమి తగిలినాయి అని.
హ్మ్. హ్మ్.
ఒక్క రక్తం బొట్టు కూడా నాకు తగల, ఒక్క గీత కూడా తగల.
హ్మ్. హ్మ్.
కాకపోతే రిక్షా అంతా తుక్కు తుక్కు అయింది, లోపల మటుకు నాకు ఏది కానివ్వలే.
హుహు. హ్మ్. హ్మ్.
అందుకనే నాకు ఆ ముందు రోజు బాబాగారు నా చేతులతో మాల వేయించుకొని నాకు జరగబోయే కర్మని తీసేసుకున్నారు.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఎప్పుడైతే నాకు ఆ లీల నాకు ఎప్పుడు జరిగిందో ఆ రోజు నుంచి టిల్ ఈ రోజు వరకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సందేశాల పుస్తకం ఫాలో అవడం, ప్రతిరోజు బాబా ఒక సందేశం చెప్పడం, దానికి ఒక లీల జరగడం అనేది జరిగిపోతానే ఉంది.
హ్మ్. హుహు. హ్మ్.
అలాగే ఖచ్చితంగా అసలు ఏది ఒక దెబ్బ అనేది తగల, ఒక రక్తం బొట్టు కార్ల.
హ్మ్. హ్మ్.
నేను ఇంటికి క్షేమంగా ఇవాళ మీ అందరి ముందు కూడా నేను ఇలాగ కృపారాణిగా మాట్లాడుతున్నాను అంటే అది కేవలం బాబా గారి ఆశీర్వాదమే.
హ్మ్. హ్మ్.
మనకి ఒక వెనకాల ఒక శక్తి అనేది మనల్ని నడిపిస్తూ ఉంటుందమ్మా. దాన్ని మనం అబ్జర్వ్ చేసుకున్నాం అని అంటే మన జీవితంలో ఎట్లాంటి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మనకి ఇబ్బంది అనేది ఉండదు. బాబా అనే నౌకను మనం మనం ఓడను మనం పట్టుకున్నామంటే సురక్షితంగా మనం అడ్డుకు చేరుతాం. అది బాబా గారి మీద.
ఇప్పుడు మీరు చెప్తున్నారు ఆహ్, సందేశాల పుస్తకం అని చెప్పి. అంటే ఆ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది? ఎలా కొనుక్కోవాలి?
అంటే సందేశం పుస్తకం అంటే ఇప్పుడు ఆదర్శ చాలా మంది ఉన్నారమ్మా.
హ్మ్.
ఓరుగంటి రామకృష్ణ ప్రసాద్ గారని ఒక చాలా మంది చాలా మంది రాశారు.
అంటే ఒకరని కాదు. పుస్తకాలు చాలా ఉంటాయి. హుహుహు.
సాయి సూక్తులు, సాయి సందేశాలు, అడగండి చెప్తాను అని అలా చాలా ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదెందుకమ్మా, మన ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసి Saibaba question and answers open చేసామంటే కరెక్ట్గా one to to seven twenty వరకు సందేశాలు వస్తాయి.
హ్మ్. హుహు.
మనం అసలు ముందు ఫస్ట్ ముందు మనలో నమ్మకం ఉండాలి, ఖచ్చితంగా నమ్మకం ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏదో ఆకతాయిగానో లేకపోతే ఏదో చతురుగానో అది తీసుకుంటే అసలు మన ప్రశ్నకి సమాధానం అనేది రాదు, రాదు, ఖచ్చితంగా రాదు.
హ్మ్. జరగదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైతే ఫో తీసుకున్నామో బాబా చెప్పారు అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంటేనే అది ఆ లీల ఎప్పుడు అవుతుందని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏదో బాబా చెప్పేశారు, ఇది అయ్యింది, అది అవ్వలేదు, నాకు ఇలా జరగదు, మీకు జరుగుతాయి, అసలు ఇట్లాంటివి అనేది మనలో ఒక నెగటివిటీ అనేది మటుకు ఉండకూడదమ్మా.
హ్మ్.
ఏ సందేశమైనా ఇప్పుడు మనం సాయి సచ్చరిత్ర చదువుతున్నా కూడా మన జీవితంలో ఆ రోజు ఏదైతే జరుగుతుందో ఆ లైన్ అనేది వస్తుంది. ఇవాళ ఈ పరిస్థితి ఉంది, రేపు ఆ పరిస్థితి మార్పు రావచ్చు అని చెప్పి కూడా అది ఏదో ఒక విధంగా మనకి ఆ మ్యాటర్ రూపకంగా కూడా మనకి తెలియజేస్తారు.
హ్మ్.
కానీ మనం పెట్టే కాన్సన్ట్రేషన్ బట్టి ఉంటుంది, మనం చూసే శ్రద్ధను బట్టి ఉంటుంది. నమస్కారం అమ్మా.